తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచితంగా పేదలకు అందుతున్న వైద్య సౌకర్యాలు అటకెక్కాయని బీఆర్ఎస్ సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు కొండం సంపత్ రెడ్డి ఆరోపించారు. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు ప్రతి నెలా ఉచితంగా అందించే మందులలో కాంబినేషన్ మెడిసిన్ లేకపోవడంతో ప్రైవేటు మెడికల్ షాపుల్లో మందులు కొనుక్కుంటున్నారన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి సంపత్ రెడ్డి మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీని బడే బాయ్ అన్న రేవంత్ రెడ్డి బాయ్ని అడిగి కేంద్రం నుంచి ఏం తీసుకొచ్చాడో ప్రజలకు చెప్పాలన్నారు. గత 10 నెలల్లో ప్రభుత్వ దవాఖానాలను అధ్వాన స్థితిలోకి తీసుకొచ్చారన్నారు. హరీష్ రావు రాజీనామాపై రేవంత్ రెడ్డి చేతకాని మాటలు మాట్లాడుతున్నాడని, గన్ పార్క్ వద్ద చెప్పిన విధంగా 6 గ్యారంటీలు 420 హామీలు అమలు చేస్తే రాజీనామాకు హరీష్ రావు ఇప్పటికీ సిద్ధమే అన్నారు. మొదట 45,000 కోట్లు రుణమాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత 31,000 కోట్లు అన్నాడని, ఇక చివరగా మూడోసారి 17,000 కోట్లు రుణమాఫీ చేస్తామని పొంతనలేని మాటలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. సమావేశంలో councillor Satish, civil supply vigilance committee member Srinivas, Narasimhulu, Raju పాల్గొన్నారు.
మన గవర్నమెంట్లో ఇక్కడ మన మెడికల్ కాలేజీల, మన గవర్నమెంట్ హాస్పిటల్లో, పిహెచ్సిలలో 1600 రకాలు అప్లై చేసినాం. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయినా ఉంటుంది మనం ఏమేమి సప్లై చేసినాము. ఇప్పుడు ప్రస్తుతం 1600 రకాల మెడిసిన్స్ కాదా, ఇప్పుడు ఓన్లీ 500 రకాల మెడిసిన్లే ఇప్పుడు ప్రస్తుతానికి వస్తున్నాయి. ఇప్పుడు వచ్చేటి వాళ్ళు సప్లై చేసేటి అంటే దాదాపు 33%, 30% మెడికల్ మన మందులు కూడా సప్లై చేయలేకపోతున్నారు. మన గవర్నమెంట్ కేసీఆర్ గారు అలా ఆలోచించి ఆ టెస్ట్ పెడితే ఇప్పుడు దానిలో 20 రకాల టెస్ట్ కూడా చేస్తలేరు. ఆ చేసిన టెస్ట్లకు మాన్యువల్ రిపోర్ట్లు ఏమంటే మా దగ్గర పేపర్ అయిపోయింది అంటారు. ఫోన్ నంబర్లో పంపమంటే అలా పంపే టెక్నికల్ ఇప్పుడు అప్డేట్ అయితలేదు. ఎప్పుడో ఇవాళ ఇచ్చిన వారం రోజులకో 10 రోజులకో వచ్చుడు, పేర్లు తప్పొచ్చుడు, దాని మీద ఎవరికి కానీ ఏది దాన్ని మానిటరింగ్ చేసే వ్యక్తులే లేకుండా అయిపోయారు. దాన్ని నిన్న మేము స్వయంగా చూసినాం. ఇక శానిటేషన్కి వస్తే అప్పుడు మన బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఇచ్చిన శానిటేషన్ దానిలో గ్లౌజ్ మాస్క్లే వాడుతారు కానీ కొత్తగా ఇప్పటివరకు వచ్చినాయి లేవు.